ఆ రోజు మా జైకి హెల్త్ బాగాలే, అందుకు ఏం చేసినామని. Belated happy birthday and happy anniversary. ఏడవక aunty, ఈ నూరేడు ఏడవకు.
సోనం వచ్చిందిరా, నువ్వు చెప్పకుండా పోయినావని ఏడుస్తుంది. తెలుసు అని చెప్పినా కూడా వింటారు.
హలో హలో, మేము కూడా వస్తాం, మేము కూడా వస్తాం.
సరేరా బాయ్ రా.
చెప్పాను కదా.
పట్టుకుడు కూడా తేజక్క బుక్కే పట్టుకుండు.
కాకపోతే
మొగోడు హీ కాబట్టి అడవుడు షీ కాబట్టి షీ అంటారు.
ఏం చెప్పావురా?
ముందు నువ్వు అడగడం సరిగ్గా నేర్చుకో.
Queima, queima não queima, queima não queima, queima não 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 queima.
And don't forget to subscribe my channel.
So welcome back to my channel Sonam Talkies. So ఆంటీది Babbu వాళ్ళ మమ్మీది బర్త్డే ఉందన్నమాట మొన్న ఎప్పుడు ట్వంటీ సెకండ్కి. అయితే ఏమైంది, ఆ రోజు మా జైకి హెల్త్ బాగాలే, అందుకు ఏం చేసినామని ఆంటీ కోసం ఫోటో ఫ్రేమ్ ఆల్రెడీ తీసుకొని పెట్టుకున్నాము. ఒక ఫోటో ఫ్రేమ్ తెచ్చిన. ఈ రోజు స్కూల్ నుంచి డైరెక్ట్ ఆంటీకి ఎట్లైనా ఫోటో ఫ్రేమ్ ఇవ్వాలి అని చెప్పి వచ్చిన. ఇప్పుడు మళ్ళీ తేజని బయటికి పిలిచి, అలా కూడా తెలుసు ఫోటో ఫ్రేమ్ తెస్తున్నా అని, వాళ్ళిద్దరిని పిలిచి వాళ్ళిద్దరితోని తీసుకొని మేము ముగ్గురం ఇస్తాం అనమాట. హాయ్ హాయ్ ఓయ్
ఓయ్. స్కూల్ కలిసినా మళ్ళీ కొత్త కలిసినట్టు చేస్తుంది.
ఓయ్ గుగ్గులు. ఇగో ఇప్పుడు నేను ఆంటీ కోసం గిఫ్ట్ తెచ్చిన. ఆంటీ బర్త్డేకి రాలే కదా, ఇప్పుడు మనం ముగ్గురం పోయి ఆంటీకి గిఫ్ట్ ఇద్దాం. సరే పిలువు ఆంటీ.
ఇల్లు నువ్వు వస్తావు, నువ్వు వెళ్ళిపోయి మమ్మీ
బాగున్నావు సార్?
బాగున్నా ఆంటీ.
ఏ దేవక్క రాలే.
రాలే. Belated happy birthday and happy anniversary.
Thank you.
తిన్నారు.
ఇక ఆ రోజు మేము ఇక్కడ లేకుండా బర్త్డే రోజు అంకుల్కి పిన్నమ్మని చేసిండే కదా, మా బావ వాళ్ళ ఇంట్లో ఇంటి దగ్గర ఉన్నాం అనమాట. ఇక్కడ లేకుండే ఆ చేసింది అక్క, కానీ మేము లేకుండేనా.
మేము వద్దాం అనుకున్నాం, జైకి హెల్త్ బాగాలే అని.
మాట్లాడు.
ఎందుకు సైలెంట్ ఉన్నావు?
మీకోసము ఒక గిఫ్ట్ తెచ్చిన.
అవునా, నువ్వు వచ్చిన గిఫ్ట్ ఇంకా గిఫ్ట్
నా బర్త్డేకి మీరు గిఫ్ట్ ఇచ్చారు
అంటే గిఫ్ట్ ఇచ్చాను కాబట్టి ఇస్తున్నావా?
లేకపోతే ఇయ్యవా?
అందుకు కాదు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
అంటే
ఏమైంది గిఫ్ట్ ఏది ఆంటీకి తెచ్చి గిఫ్ట్ తెచ్చినా
తెచ్చిన గెస్ చేయాలి ఆంటీ, అప్పుడే ఇస్తా.
ఏం చేయాలా
నాకు చెప్పినా నన్ను గెస్ చేయమని అట్లనే
నువ్వు అంటే దానికోసం అక్కతోని ఆ
మేము గెస్ చేయొచ్చా?
నీకు తెలుసు.
కొట్లాడమని నేను చెప్పనా? అంకుల్ ఫోటోనా?
ఇంకా కొంచెం, ఇంకా కొంచెం, ఇంకా కొంచెం
అంకుల్ నేను కలిసిన ఫోటోనా?
అంకుల్ నేను
ఇప్పుడు నాకు అదే పెద్ద గిఫ్ట్.
తీసుకురావాలా? అయితే అంకుల్ గురించి ఒక మంచి మెమరీస్ చెప్పండి మీ. అంటే twenty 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 second years అయింది కదా మీ మ్యారేజ్ అయ్యి,
twenty second కాదు కాదు twenty
Twenty twenty seconds.
Twenty years
Twenty nineteen years complete అయిపోయి ట్వంటీ ఇయర్స్ కంప్లీట్ అయినాయి. టూ థౌజండ్ ఫైవ్లో అయింది మా పెళ్ళి. ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కదా, ట్వంటీ ఇయర్స్ కంప్లీట్ అయింది. అంకుల్ గురించి మంచి మెమొరీ చెప్పమంటున్నావు కదా, అది నాకు మెమొరీ. ఎందుకంటే నేను పుట్టి నాకు ఎప్పుడు బర్త్డే మా ఇంట్లో వాళ్ళు చేశారో నాకు గుర్తులేదు. చిన్నప్పుడు ఎప్పుడో చేసి ఉంటారు, ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్, అదే ఫస్ట్ ఇయర్ అంటే ఒక
one year
one year first birthday.
first బర్త్డేనో second birthday చేసి ఉంటారు కదా, అవి నాకు గుర్తులేవు. నా నాకు ఊహ తెలిసి అయితే నేను ఎప్పుడు కేక్ కట్ చేయలేదు. అంకుల్ నా లైఫ్లోకి వచ్చినాక నా సెవెంటీన్త్ బర్త్డే రోజు అంకుల్ వైజాగ్ వచ్చే మరి నాకు కేక్ కట్ చేయించిండు.
నేను నీ కోసం తడిసిపోదా.
ఆ రోజు నుంచి లాస్ట్ ఇయర్ మా పెళ్లి రోజు నా బర్త్డే ఒకటే. నాకు వీడియో వాటిల్లో పెట్టడం ఇష్టం ఉండదు అనమాట.
ఏడవక ఆంటీ,
అప్పటి నుంచి ఆయన దగ్గర డబ్బులు లేకపోతే కనీసం ఒక ముక్కైనా తీసుకొచ్చి నైట్లో పన్నెండు గంటలకు కేక్ కట్ చేపిస్తుండే.
ఏడవకే, మేము ఉన్నాం కదా. ఈ నూరేడు ఏడవకు, ఏడవకండి ఆంటీ. ఇప్పుడు అంకుల్ కూడా పైనుంచి మా వైఫ్ ఎట్లుంది అని చూస్తాడు కదా,
ఆయన బాధతోనే ఉంటాడు, ఆయన ఏం పైన హ్యాపీగా లేడు.
మీరు ఏడిస్తే ఆయన కూడా బాధపడతారు అంకుల్. ఏడవద్దు. ఇప్పుడు ఆంటీ ఏడుస్తుంది కాబట్టి ఆంటీకి కొంచెం హ్యాపీ అయిపోతాం ఇప్పుడు గిఫ్ట్ ఇచ్చి.
తేజక్క కూడా చెప్పింది, తేజక్క కూడా ఇస్తా అన్నది, మల్లక్క కూడా ఇస్తా అన్నది. మేమందరం కలిసి ఇస్తాం. దా నువ్వు కూడా రా, ఏం కదా.
మేమెందుకు నువ్వే ఇస్తున్నావు, మేము ఇయ్యలే.
Wish happy birthday aunty. ఇటు
साल भर में सबसे प्यारा होता है एक दिन।
ఓపెన్
అది
అది చేప
ఇంగో అయ్యో కత్త కట్టిపోతే ఇంక దగ్గర కట్టిస్తాను నవ్వుతారేంటి? ఇగో
అదేం చిన్నగుందా?
ఏ సోది
చింపేనా?
లేదా అట్లనే పెట్టుకో.
ఫస్ట్ ఇటు యూపీ.
ఉమ్.
చాలా బాగుంది మా ఐదుగురిది కలిసి ఫోటో ఇలా చేయించుకోలేదు ఇప్పుడు దాకా.
ఫస్ట్ టైం
మనైన బంధం ఈనాడే కోవెలల్లే మారే ఈ చోటే ఈ కో
చాలా బాగుంది. Thank you so much.
Happy birthday. ఈ ఫోటోలన్నీ మళ్ళాక తేజక్క వాళ్ళు ఎతికెత్తికి పంపించిన్నాం.
చాలా బాగుంది. అవునా? ఇగో ఇందులో బబ్బు గారు కడుపులో ఉన్నాడు తేజు.
ఇగో
ఈ ఫోటోలో బబ్బు కడుపులో ఉన్నాడు. కడుపు
ఏది కనిపించలేదు కదా.
ఎవరు
అది
కడుపులో ఉంటే కనిపిస్తా.
ఇగో ఇక్కడ మా ఆంటీ ఇలా మంచిగా ఉంటున్నారు.
ఇది లాస్ట్ ఇయర్ బోనాల పండక్కి,
అలా మంచిగా అప్పుడు నేను
ఓహో
లాస్ట్ ఇయర్ బోనాల పండక్కి మేము బోనం చేసి గుడిలో దిగినాం.
మాట్లాడినా
ఇది ఇంకా ఇది
అప్పుడు మంచిగా ఉన్నాను.
ఇదేమో టూ థౌజండ్ ట్వంటీలో, టూ థౌజండ్
ట్వంటీ
కరోనా అప్పుడు
ట్వంటీలో
అప్పుడు అంకుల్ ఎందుకు ఉన్నాము.
ఇది టూ థౌజండ్ నైన్టీన్లో, ఇది టూ థౌజండ్ నైన్టీన్లో ఇది ఫోటో.
ఇది లెవెన్
ఇక
ఆమె డోర్ ఫంక్షన్ లేదు
ఏదిదా? ఇదా
లెవెన్లో
టూ థౌజండ్ లెవెన్లో, ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్.
చాలా బిగ్.
ట్వంటీ ఫైవ్
ఏది ఏదిదా?
అది ఎవరు పడుతుంది
బర్త్డే అది
ఈమె యాక్చువల్ ఫంక్షన్.
ఏమైనా చేసినప్పుడు మేము చేసినాం.
చెప్పొచ్చు కదా, పడతలేదు కాబట్టి.
ఈమెకి వీళ్ళకి ఇద్దరికి త్రీ ఇయర్స్ గ్యాప్.
ఎందుకు అంటున్నారు?
ఈమెకి సారీ ఒళ్ళో కట్టిస్తారంటారు కదా, అట్లా ఈమెకి కూడా చేసినాం.
ఇలాంటి మధ్యలో గేమ్ చేయలేదా?
మళ్ళీ అప్పుడు క్యూట్ ఉంది, ఇప్పుడు కూడా క్యూట్ ఉంది.
వీడికి అప్పుడే పంచి కట్టిస్తామంటే వద్దన్నే, ఈ ఎదుగుతున్న కొద్దీ పంచి కట్టే చేస్తామని వద్దాను.
అప్పుడు బబ్బు బర్త్డే ఆ రోజు బబ్బు ట్వంటీ ఫస్ట్ Babbu birthday, twenty సెవెన్కి నా ఫంక్షన్.
last year uncle చేద్దామన్నాడు తెలుసా, పంచి కట్టేది గుర్తుందా నీకు?
రావు నాకు
థర్టీన్ ఇయర్స్ పంచి కట్టే చేద్దామంటే వాడు ఒప్పుకోలే. ఆ సిగ్గుపడ్డాడు, వద్దు నాకు ఇప్పుడు ఏమొద్దు పంచి ఫంక్షన్ అయ్యేదని.
సిగ్గు.
ఏ సోది
లేదంటే ఆడితో ఒక మెమరీ ఉంటుండే కదా మంచిగా.
ఆంటీ జర కొంచెం స్వీట్ ఉందా అలా తీసి మొదలు పెట్టు. ఆడ మీరా మీరా ఈమె చెప్తుంది.
బాగుంది, thanks. ఎక్కడ పెడతాం మనం? మాకు ఓనర్ చెప్పాల గోడలకు జర మూలలు కొట్టుకోమని.
ప్రేమ లెక్క వస్తుంది ఆమె, ప్రేమ లెక్క వస్తుంది.
అవును
అది ఎంత చెప్తారు,
అవును అట
అవును నిజంగా.
అంతేగా అంతేగా.
అవును,
ఎంత దగ్గర చూస్తావు కొత్తదే కదా. అదే
నీకెందుకు?
అయ్యా
అలా మళ్ళక్కుంది.
నేను మా ఇద్దరిదే ఇస్తామేమో అనుకున్నా.
ఏ మమ్మీ నేను పెట్టు
అంటే మెంటల్ chicken
కాదు.
Teju
ఏంటిది? రెమెడీ రెమెడీ అంట
Family is a little world made of love.
made of love.
Love.
Same మళ్ళీ ఉంటుంది.
ఎవరు
ఏం చోవా
ఫేస్
ఫేస్ బాగుంది. Thank you, thank you so much.
దా చూసి లోపలికి
దేవక్క కూడా చేయండి.
ముద్దవుతుంది.
ఇంకేటమ్మా అక్కలు ఎక్కడికి వెళ్ళారు?
ఇంకా బయటికి పోయి
అవునా,
చాక్లెట్
బాగాలేదంట కదా.
అవును బాబాయ్ అంటే రాలే
కేరళకి వెళ్ళాడమ్మా,
బాత్రూంలో ఉన్నాడు.
Only once.
కేరళకి పోయాడు
కేరళక ఎప్పుడు
నిన్న నిన్న వెళ్ళారు.
నిజంగా లేదా నీకు?
నాకు తెలీదమ్మా, తెలీదండి.
నిజంగా తెలియదు
రోజు వీడియో పెట్టాడు,
ఆంటీ కొట్టి చెప్పమ్మా.
నాకు, నిజంగా తెలియదు.
ఈరోజు వీడియో చూడలే. ఆయన స్కూల్లో ఉన్నావులే నువ్వు,
ఇప్పుడే వచ్చిన
దగ్గర ఉండి ఒక ఆమె ప్లాన్ చేసింది, అది వెళ్ళిపోయింది.
ఏం కాదు.
వెనకాల
దాన్ని నేనే తెలిసిన వాళ్ళతోని
ఓకే ఇంట్లో ఉంటుండే కదా, అందుకే మేము పంపించినాం.
మళ్ళీ నాకు చెప్పలే.
వాడికి కూడా బయటకు వెళ్తే మైండ్ రిఫ్రెష్ అవుతుందని నేనే పంపించిన. అది తెలిసిన వాళ్ళే మాకు అనమాట.
ఇంకెప్పుడు
ఫస్ట్ చెప్పలే మాకు, తర్వాత చెప్పింది.
బయట తెచ్చారు పంపించింది ఇవే.
నువ్వు నాకు చెప్పలే, నువ్వు కూడా చెప్పలే నాకు.
చెప్ప మన
అవును, కాదు కాదు, నేను పంపించిన మెంటల్.
నీకు అర్థమవుతుంది.
ఏమైంది? ఎవరికి
బబ్బు గురించి అంట పాపం చెప్పలేడంట బబ్బు.
బబ్బు చెప్పలేదు అంటున్నా.
అలా మమ్మీకే చెప్పలేడమ్మా అంటే ఆమె తయారయ్యి పంపించింది.
చెప్పలే.
అంటే మీ అందరికీ సడన్ సర్ప్రైజ్ అన్నమాట. నాకు ఒక్కదానికే తెలుసు, వీళ్ళకి కూడా తెలీదు.
ఫోన్ ఇద్దాం అంటే ఒకసారి ఆయన
ఫోన్ చేద్దాం అయితే అది లైన్ కలుస్తలేదు అన్నాడు అక్కడ. ఏం లేదు లేదంట, నెట్ నెట్వర్క్
నెట్వర్క్
నెట్.
నెట్వర్క్ లేదంట. గంగు నా కోసం ఆ పాట పాడవా?
అవును ఆంటీ బర్త్డేకి
Happy birthday to you.
అది
నీకు ఏటేటా ఇలాగే పండగ జరగాలి.
తప్ప.
చేయి. Happy birthday to you aunty
అవన్నీ మాకు రావు,
అవో
అను.
నీకు బాబు గారికి వస్తాయి.
హలో
అరే మమ్మీ కింద పడ్డది నాకు కళ్ళు తిరిగి.
బబ్బు,
సోనమ్మ ఏడుస్తుంది అని చెప్పి
హలో బబ్బు, ఇగో సోనం వచ్చిందిరా, నువ్వు చెప్పకుండా పోయినావని ఏడుస్తుంది. బెస్ట్ ఫ్రెండ్ అంటాడు అంటే ఒక్క మాట కూడా చెప్పరా అంటే ఇంట్లో వాళ్ళకి కూడా ఎవరికి చెప్పలేదమ్మా, నాకు ఒక్కడికి ఒక్కదానికే తెలుసు అని చెప్పినా కూడా వింటారు.
ఏం చేసామంట మరి ఇప్పుడు?
ఏమో మరి మీ ఫ్రెండ్ కదా, నువ్వే చెప్పాలా.
అరే
బెస్ట్ ఫ్రెండ్స్ అన్నాక అన్ని షేర్ చేసుకోవాలంట కదా.
గంగు కూడా ఏడుస్తుండు చెప్పు నాయన.
గంగు కూడా ఎందాకైతే బొర్లాడుకుంటా బొర్లాడుకుంటే ఏడ్చింది. ఆయన నా ఇల్లు అంతా ఖరాబ్ అయిందిరా బాబు.
ఇంకా టాలెంట్ వస్తుంది పక్కన.
అన్ని
అంతా గలీజ్ చేసిండు ఆయన బొర్లాడేసరికి కింద బండలన్నీ నల్లగైనాయి.
ఉండు మళ్ళా కూర్చున్నావు.
చెప్పు మరి ఏం చేస్తా ఏం చేస్తామంటావు?
చెప్పు, గంగ- గంగన్నకి ఏం చేస్తావు చెప్తావు, సోనంకి ఏం చెప్తావు?
మళ్ళా
ఆ, గంగ సరే సోనం బొంగు అదేంది ఉండు. రేయ్, బూతులు వచ్చేది బూతులు కాదు, బొంగు మూత. ఆ, సోనం బొంగము తెట్టుకుందిరా. అండానికి రాలేదు ఏమనుకోకండి, నాకు గొంతు బాగాలేదు. ఆ సినిమాలో సమంత పెట్టుకుంటది కదా, అట్లా పెట్టుకుందిరా మూతి.
నువ్వు సమంత అంటే ఇంకొక ఆమె చూస్తుంది. ఇలియానా కదా నువ్వు సారీ.
సమంత గోవింద్ గోవింద్ గోవిందుడు అందరి వాళ్ళ కాజల్ పెట్టుకుంటా చూడు, చూడు.
ఆ, ఎవరు మరి? ఆ, ఆ, ఆ. అట్లా ఏడుస్తుందా సోనం? అట్లా పెడుతుందా?
అందాల దేవత ఆరాధ్య.
బా ఇక మాట్లాడు.
ఈ మాట్లాడుతుంది.
ఏ నాకు గి- బబ్బు సోనం నాకు మంచి గిఫ్ట్ తెచ్చిందిరా, మన ఫ్యామిలీ ఫోటో ఇచ్చింది.
నిద్ర పోదంటారా? నిద్ర పోదంటారా?
ఇది మన ఫ్యామిలీ ఫోటో ఏడుంది?
మీ అందరికీ
ఆ, అక్క మెచ్యూర్ ఫంక్షన్ అప్పుడు తీసిన ఫోటో ఇచ్చింది. అందులో మళ్ళీ మేము లాస్ట్ ఇయర్ బోనాల పండుగ అప్పుడు నేను మల్లక్క తేజక్క దిగింది ఉంది. డాడీది నాది అక్కడ ప్రగతి స్కూల్ బ్యాక్ సైడ్ ఉండే కదా టూ థౌజండ్ ట్వంటీలో ఆ ఫోటో ఉంది. ఇంకోటి ఏంటంటే మళ్ళీ ఇంకోటి ఏంటి పిల్ల?
బాబు కడుపులా.
ఇంకోటి ఏంటి? ఆ, నువ్వు ఏజ్ ఎంత బుడకాయలా ఉంటది కదా నువ్వు కడుపులో ఉన్న ఆ ఫోటో ఉంది.
నేను కడుపులో ఉన్నది ఇచ్చినా.
ఆ క్లియర్ గా కనిపిస్తాడు గంగనకైతే. ఆ
తొక్కు తొక్కు మొత్తం తొక్కు. తిన్నవా?
ఏ మాట్లాడవా?
ఇక సరే ఇగో ఇంత మాట్లాడు జరా నీతో.
హలో ఏడున్నావు?
నేనా ఒకటి
తిన్నవారా? హలో అయ్యో తినరా పోయి మన వాళ్ళంటే ఫోన్ చేయి.
రేపు మధ్యాహ్నం నుంచి ఒకటే శోకం పెట్టిండిరా.
ఆ, మీ వీడియో ఏమంటే
ఆయన నా- నాకు చెప్పకుండా పోయిండు, నన్ను తీసుకోపోలేదని.
అవును మేము కూడా వస్తుండే కదా.
గంగన్న ఇక్కడ కింద బొర్లాడు ఏడుస్తాడంటే ఇస్తున్నా.
హలో ఏ నేను రాను పోయి ఏం చూడం బయటికి పోతున్నాం ఇవాళ.
ఆల్రెడీ
కాదు
ఎంజాయ్ పండుగ, ఎంజాయ్ పండుగ.
ఇగో సోనంకి బాయ్. కట్ చేసి ఫోన్ వస్తుంది. హలో సోనంకి బాయ్ చెప్పరా.
హలో హలో మేము కూడా వస్తాం, మేము కూడా వస్తాం,
సరేరా బాయ్ రా. ఏడునోరా
మేము కూడా వస్తాం.
మీ మల్లక్కతో మాట్లాడు.
మేము కూడా వస్తాం కేరళకి.
అరే ఆ కుక్క ఆడికి పంపిర్రా ఏందమ్మా తల్లి
అరే
బాబు పక్కెళ్ళి ఆడుకోమ్మా, మాట్లాడే పని ఉంది.
హలో
సిగ్నల్ వేయనట్టు ఆ అక్క
మేము కూడా వస్తాం.
వద్దక్క, మేము ఇక్కడ మా ఫ్రెండ్స్ తో వచ్చినాం మేము ఇక్కడ.
ఎవరెవరు?
అలా అన్నలు అన్నలు అయితే రే మీ వాళ్ళు అన్నలు కాదా? అందరునా? అంటే నేను చూసినా కదా వీడియోలో ఎవరెవరితో ఉన్నావు నువ్వు. కానీ జాగ్రత్త, టైంకి తిను, టైంకి పడుకో, ఎక్కువ గేమ్లు ఆడకు.
నీ పాదాలకు వల్ల నా అడుగులు సాగాలం.
తినిపిస్తారు బేట, నీకు ఎక్కడున్నా కూడా మంచిగా దొరుకుతారు. సరే సరే,
ఇక్కడికి వచ్చినాక మీ మమ్మీ తినిపిస్తుంది బెల్ట్.
సరే సోనంకి బాయ్ చెప్పు అయితే.
బాయ్.
Thanks కూడా చెప్పరా. దేనికి చెప్పు? ఫ్యామిలీ ఫోటో ఇచ్చిందిరా.
నువ్వు కూడా అన్న వల్ల.
కడుపులో
సరే బాయ్.
ఆడికి వినిపించింది.
సూజీ
చేసి మాట్లాడుతాడరా అంటే ఆమె ఎందుకు, ఆమె ఎంత మంచిగా ఉంటది.
అవునా? ఇది మేమేమన్నాం?
మన మీరు ఎందుకు
D J Ajay Anantavaram.
ఇప్పుడు త్వరలో నీతో సాంగ్ ఆమెనే కదా.
నెక్స్ట్ వచ్చే సాంగ్ గంగు సాంగ్ లో
ఏంటంటే నెక్స్ట్ గంగు ఒక లవ్ సాంగ్, లవ్ డూయట్ చేస్తున్నాడు. అందులో హీరోయిన్ వచ్చేసి మన తేజు. మీరు అందరూ తేజు గంగు సాంగ్ చేయాలనుకుంటున్నారా లేదా కామెంట్ చేయండి దయచేసి.
ఓకే ఓకే
చీయొద్దు అంట, చీయొద్దు అంటుంది.
ఆ? సిగ్గుపడకు, ఎందుకు డైరెక్ట్ నన్ను అడిగావు కదా, నేను ఓకే చెప్పాను కదా.
పట్టుకుని కూడా తేజక్క బుక్కే పట్టుకుంది చూడు.
ఆ, కాకపోతే కాకపోతే నువ్వు లాస్ట్ ఆ సాంగ్ చేసావు కదా, లాస్ట్ ఒక సాంగ్, ఆ సాంగ్ లో పట్టుకున్నట్టు అమ్మాయిని పట్టుకోకుండా నో టచింగ్స్, దూరంగా ఉండి సాంగ్ చేయాలి.
ఇగో ఊహించుకో, ఇమాజినరీ ఇట్లా పట్టుకో, తీరి తీరి తీరి. ఏంది చెప్పు?
వాటర్ మిలన్.
క్లోరోప్లాస్ట్.
క్లోరోప్లాస్ట్.
తెలుగులో వాటర్ మిలన్.
వాటర్ మిలన్ కాదు, క్లోరోప్లాస్ట్.
సరే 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 సరే.
ఏడుంటా అడిగి ఉంటుంది.
అడగలేదు.
ఉంటది, ఆకులో ఉంటది,
సరే మీరు ఇంత చదువుకుర్రా? ఇగో ఆంటీ ఆగండి, ఇగో ఆగు,
మరి ఆయన కరెక్ట్ చెప్పాడు, అడవులోనే కదా ఆకులు ఉంటాయి.
ఆకు లోపల ఉంటది అది.
ఇగో మీ అందరికి క్వశ్చన్,
ముంగడికొచ్చి అడగచ్చు కదా.
మొగోళ్ళని హీ అని ఎందుకు అంటారు, ఆడవాళ్ళని షీ అని ఎందుకు అంటారు? ఎప్పుడు
He she
she
మొగోడు హీ కాబట్టి అడవుడు షీ కాబట్టి షీ అంటారు.
ఏం చెప్పావురా?
ఇందులో నీకేం అర్థమైందిరా?
చెప్పుని
చెప్పు మరవలే చెప్పు నువ్వు
తెలుసా?
తెలీదు.
ఇంత కూడా లేదా మీకు నాలెడ్జ్?
కొంచెం ఇవ్వు, కొంచెం ఏమైనా హింట్ ఇవ్వు,
నాలెడ్జ్ కాదు అది, నాలెడ్జ్
మొగోళ్ళని హీ అని ఎందుకు అంటారు, ఆడవాళ్ళని షీ అని ఎందుకు అంటారు? ఎప్పుడు
నువ్వు చెప్పు, నేను చెప్పు, మా కదా. నువ్వు మొగోడువా మరి?
చిన్న హింట్ ఇవ్వుడా, చెప్పకపోతే అడగ, క్లూ ఇవ్వు.
నువ్వు హియాషియా, నువ్వు హియాషియా.
హీలేని
హిషి
చెప్పురా అంటే తెలియదా?
తెలియదు.
తెలీదు చెప్పు.
వాళ్ళ పేర్లు అది కాబట్టి తెలుసా.
ఏంటి మమ్మీ ఎవడీడు?
నేను కూడా అదే చెప్పిన మళ్ళా.
మనం మీ అందరూ అంత కాన్ఫిడెన్స్ లేరు.
ఆ ఇగో ఎవరికి తెలియదు.
కానీ నవ్వు రాలే.
ఇగో పడుకో
అయ్యో మళ్ళీ మొదలెట్టిందమ్మ. అది మొన్న కూడా అర్థం కాలే మాకు, కాళ్ళు లాగింది కానీ.
చెప్పు చెప్పు, పండబెట్టు,
పడుకొని ఉంటది, ఇట్లా లేస్తుంది.
ఏది? ఆ అదే అయ్యి ఉంటది. సముద్రంలో అలా
వేవ్స్ వేవ్స్ వేవ్స్.
ఏంది పడుకునే ఉంటది, ఇలా లేస్తుంది,
పండుకొని ఏం చేస్తారు?
నిద్రపోతారు,
పండుకొని ఏం చేస్తారు?
పోసుకొని తింటారు. నేను ధ్రువంకర డీల్ చూడు.
పంది కూర, పంది కూర.
పండు పండు పండుకొని ఏం చేస్తారు? కోసుకొని తింటారు.
ఇంకో పనిచేస్తాం.
మంచిగా వాళ్ళని
నేను ఇంకొకటి దాంతో ఇగో మొత్తం ఈ వరల్డ్ మొత్తం క్లీన్ అవుతుంది.
ఏంది కూర?
వరల్డ్ మీరు చెప్పద్దు, మీకు తెలుస్తుంది.
చెప్పు చెప్పు.
ఈ వరల్డ్ మొత్తం మనం దాంతో క్లీన్ చేస్తాము.
చీపురు కట్ట.
అని చెప్పకండి చెప్తారు.
అదేనా క్లీన్ అవుతుందని చెప్పారు వాళ్ళు, చెప్పారా?
ఇగో ఇది చూడు, ఏంది నువ్వు ఎంత ఆపాలనుకున్నా ఆగదు.
మనల్ని ఎవడు రాపేది అక్కడ?
Washroom. Time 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 time.
పొద్దు నుంచి అనుకున్నావా?
టైం ఎందుకు బ్యాటరీలు తీస్తే అయిపోతుంది.
కానీ మళ్ళీ అదే తిరుగుతుంది కదా.
ఆ టైం అయిపోతుంది, ఏ టైం తిరుగుతుంది కదా.
అలా మస్తుంది. అయితే
మళ్ళా
ఇంకా
మన దగ్గర ఉన్నది అయితే మనం ఆపేయచ్చు.
ఇది ఒక చూడు, ఎంత కరిగినా అంతే ఉంటది.
ఐసా ఐస్ కరిగిపోతుంటది అసలు.
ఎందుకంటే
అందం అందం,
అవును చెప్పు, అందం అంటాను.
ఆడ చేస్తాం.
చెప్పు, ఎంత కరిగిపోయినా అంతే ఉంటది.
అదే అందం.
అంత కరిగిపోతే అంత ఉంటుందా?
అంత తక్కువ అవుతుంది మళ్ళీ.
ముందు నువ్వు అడగడం సరిగ్గా నేర్చుకో. నువ్వు అడిగితే నవ్వే వస్తుంది కానీ ఆన్సర్ తెలియదు.
నా డబుల్ మీనింగ్ వస్తుంది
ఏ ఆయన తీసేరా,
యా కార్లో కూడా పండుకుంటుంది.
క్యాండీ ఉప్పు పట్టు.
అది
క్యాంటీన్ అంట.
అవును.
मजा आया।